జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలు, జిల్లాలోని ప్రజా ప్రతినిధుల సహకారంతో జిల్లా అభివృద్ధికి పాటుపడతానని జిల్లా జాయింట్ కలెక్టర్ ఎం వెంకటేశ్వర్లు తెలిపారు. నూతన జాయింట్ కలెక్టర్ మొగిలి వెంకటేశ్వర్లు కలెక్టరేట్లోని వారి ఛాంబర్లో వేద పండితుల ఆశీర్వచనాలతో ఉదయం పదవీ బాధ్యతలు స్వీకరించారు. జిల్లా రెవెన్యూ అధికారి విజయ్ కుమార్ పుష్పగుచ్చంతో ఆహ్వానం పలికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా నూతన జేసీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గతంలో జిల్లాలో తహసీల్దార్గా పనిచేసిన అనుభవం ఉందని, నిబంధన మేరకు పనిచేస్తూ ఎటువంటి ఫైల్స్ పెండింగ్లో ఉండకుండా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తామన్నారు. జిల్లా కలెక్టర్ వారి ఆదేశాలు పాటిస్తూ జిల్లాలోని మంత్రులు, ఇతర ప్రజా ప్రతినిధుల సహకారంతో జిల్లా అభివృద్ధికి పాటుపడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలెక్టరేట్ పరిపాలనాధికారి విజయ్ కుమార్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఇహ రాష్ట్రముదారయ అభితిష్ఠ పృతన్యతః అధరే సంతు శత్రవః ఇంద్ర ఇవ ధ్రువం ధ్రువేణ హవిషా శతాయుః పురుషః శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతితిష్ఠతి.
మన ప్రభుత్వం యొక్క ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం, అదే గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు, అదేవిధంగా శాసనసభ్యులు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు, మన ఎంపీ గారు, అట్లా ప్రజాప్రతినిధులందరి యొక్క సహకారంతో ఈ జిల్లాలో పనిచేసి ఈ జిల్లా యొక్క అభివృద్ధిలో నా వంతు కూడా నేను చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము రెండు వేల ఇరవై సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం G O M S number one thirty four M A and U D శాఖ తేదీ ఇరవై ఆరు ఏడు రెండు వేల పదిహేను ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు ఎల్ఆర్ఎస్ రెండు వేల ఇరవైకును విడుదల చేసింది. ముప్పై ఆరు రెండు వేల ఇరవై ఐదుకు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుండి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు L R S D T C P dot A P dot G O V dot in అనే పోర్టల్ ద్వారా పదివేల రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. ఫోర్ థౌజండ్ స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా నాలుగు వేల ఏడు వందల ఎనభై మూడు చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో టెన్ పర్సెంట్ ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో fourteen percent open space charges చెల్లించేవారు ఇప్పుడు seven percent open space charges చెల్లించవలెను. నలభై ఐదు రోజులలో తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో టెన్ పర్సెంట్ రాయితీ. నలభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల్లో అనగా ఇరవై నాలుగు పది రెండు వేల ఇరవై ఐదు లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో ఫైవ్ పర్సెంట్ రాయితీ. తొంభై రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని ట్వంటీ టూ ఏ రిజిస్టర్ నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik I A S vice chairman NUDA.
Hi Nellore, please subscribe to N three T V.